ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు కన్నుమూశారు. 3 రోజుల క్రితం ఆయన శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తడంతో ఆయన వెంటనే ఆసుపత్రిలో చేర్చారు. పరీక్షలు చేసిన వైద్యులు స్టెంట్ వేయాలని సూచించారు. వైద్యులు చెప్పినట్టుగా స్టెంట్ వేసిన తర్వాత ఆయన పరిస్థితి ఇంకాస్త క్రిటికల్ గా మారింది. 2 రోజులుగా తీవ్ర అస్వస్థతతో వెంటిలేటర్పై వైద్య చికిత్స పొందుతూనే ఆయన ఈ రోజు తెల్లవారుజామున 4:50 కన్నుమూశారు. ప్రస్తుతం ఫిల్మ్ సిటీలో ఆయన నివాసానికి పార్థివ దేహాన్ని తరలించారు. రామోజీరావు మృతి పట్ల పలువురు సినీ రాజకీయ ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఆయన లేరు అన్న వార్త వినగానే అటు సినీ రాజకీయ ప్రముఖులు, ఆయన అభిమానులు, అలాగే ఆయన సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు అంతా కూడా ఆయనకి కడసారి నివాళి అర్పించేందుకు ఫిల్మ్ సిటీకి తరలి వెళ్లారు. అనేక మంది ఆయనతో ఉన్న తమ అనుబంధాన్ని నెమరు వేసుకుంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు. రేపు రామోజీరావు అంత్యక్రియలు జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. బోయపాటి శ్రీను డైరెక్టర్ రామోజీరావుకి కడసారిగా నివాళి అర్పించేందుకు అక్కడికి చేరుకున్నారు. ఈ ఉదయం నుంచి అనేక మంది సినీ రాజకీయ ప్రముఖులు అక్కడికి చేరుకుని చివరిసారిగా ఆయనను చూసి నివాళి అర్పిస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఒక పత్రికా సంపాదకుడిగా, ఒక ఛానల్ అధినేతగా, వ్యాపారిగా అన్ని రంగాల్లో కూడా రామోజీరావు తన మార్క్ని చాటుకున్నారు. అసలు దూరదర్శన్ తప్ప ఎంటర్టైన్మెంట్ అంటే ఏంటో తెలియని ప్రజలకి ఆయన ఎంటర్టైన్మెంట్ రుచి చూపించారు. శుక్రవారం పాటల కోసం, ఆదివారం వచ్చే ఒక్క సినిమా కోసం 80వ దశకం 80s 90s kids అంతా కూడా వాళ్ళందరికీ ఈటీవీ అంటే ఏంటో బాగా తెలుసు. 24 అవర్స్ ఒక ఎంటర్టైన్మెంట్ ఛానల్ని రన్ చేస్తూ, అలాగే వారం మొత్తం కూడా వచ్చే సీరియల్స్ కోసం ప్రజలు ఎంతగా వాటిని చూసి ఎంటర్టైన్ అయ్యేవారో కొత్తగా చెప్పాల్సిన విషయం లేదు. మీడియా, వ్యాపార రంగాలకు ఆయన లేని లోటు ఖచ్చితంగా ఉంటుంది అని ప్రతి ఒక్కరూ కూడా అంటున్నారు. అక్షర వీరుడు రామోజీరావు ఆత్మకు శాంతి కలగాలంటూ ఈ ఉదయం నుంచి కూడా అనేక మంది చెప్తూ ఉన్నారు. అనేక మంది ట్వీట్స్ ద్వారా ఆయనతో ఉన్న తమ అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు.